పైన ఉంటుంది.
20 క్వింటాలు.
20 క్వింటాలు
20 క్వింటాలు ఎంత?
20 టన్నులు రేట్ వస్తుంది.
20 క్వింటాలు. 2 టన్నులు.
ఇంకేం లేస్తారు నా ఒకటి ముందు పక్క పెట్టామనుకో లేస్తుంది ఆమె రైలు పైకి లేస్తాయి.
ఎందుకయ్యా మైకులు ఆపుతున్నావు? అయ్యా మీరు గుంపులో, మీరందరూ గుంపులు వచ్చే వెనకున్న మిమ్మల్ని చూస్తారా? జరగాలి, వెనక్కి జరగండి మీరు. అన్నా మీరందరూ కూడా జరగండి అన్నా.
అయ్యని కదా పిచ్చోడా.
నా దసరా కేవీఎస్ బుల్స్ రాలేదన్నా.
ఒకటి 40 40 స్టార్టింగ్లో దిగిన పట్టు కొట్టకూడదు.
వచ్చిరి.
మూడో బహుమతిగా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, జరుగుతున్నాయి. అందరూ అక్కడికి వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో భోజన సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అందరూ భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మూడో బహుమతిగా 40,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి పాలగుల్ల జయరామరెడ్డి అండ్ పట్టాభిరామిరెడ్డి గారు, మాచి ఆర్మీ వారు ఉన్నారా?
వారి తరపున ఎవరైనా ఉంటే వచ్చి ఈ పోటీని ప్రారంభించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జయరామరెడ్డి గారు పోటీని ప్రారంభించండి అన్న జతను. ఎవరో రమన్నా.
పెద్ద మనిషి ఊరు పెడతాం ఇప్పుడు. గురువు పెద్ద మనిషి పోవాలి. దేవుని గవర్నమెంట్ నిలబెట్టే వానికి చెప్పొచ్చిన సూర్యబాబు కొడుకు చెప్పొచ్చిన. లేదంటే లైట్గా పాలిష్ చేసి వాడిని అడిగి చూపించి ఫోన్ చేసి లైట్గా పాలిష్ చేసి లైట్గా బుర్ర కొట్టు. ఒడి చుట్టూ నేలకి అంతే. నేను వస్తా. అదొకటి పైసలు ఎప్పుడు కడుతాడో అప్పుడు చైన్లు గట్టి కట్టి రెడీగా ఉండమని చెప్పాను.
భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
రెడీగా ఉంచి డబ్బు కట్టమని.
మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరు రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో నిన్న ఈ రోజు నిత్యాన్నదానాన్ని ఏర్పాటు చేశారు. అందరూ మహాప్రసాదంగా భావించి అక్కడికి వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్న పోలేరమ్మ తల్లి గుడి దగ్గర. మాజీ ఆర్మీ అయినటువంటి పాలకుల జయరామరెడ్డి గారు జతను ప్రారంభిస్తున్నారు. గట్టిగా క్లాస్ కొట్టారా? చప్పట్లు కొట్టారా? Right, okay. Shri గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా. ఎడమవైపు, కుడివైపు గురప్ప స్వామి ఆశీస్సులతో బాన్సల గురువిరెడ్డి గారు, YNR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కుడివైపు గిత్త కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. పోలేరమ్మ గుడి దగ్గర భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనోజ్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి కామూరి రమణారెడ్డి.
గారి ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ అక్కడికి వెళ్లి భోంచే క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భోజనాలు జరుగుతున్నాయి అక్కడ, భోజనాలు భోంచేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
ఇదే సరే.
ఆహా!
DMK bulls phone phone
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్. సోషల గురివిరెడ్డి గారు YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత వారు మునీస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగో జత బయలుదేరి రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
రే సెల్లుచ్చి పాడిపోయినా అని అది తెచ్చుకోదారు కుర్చీ.
ఆహా!
ఇదేమామా ఇదేమామా
ఆట ఎవరు తెచ్చింది?
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైండ్. దోసల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా. నాలుగో జత వారు లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి. 5 నిమిషాల టైం ఉండగానే మునయ్య గారు.
ఏ సెల్లి
కాసిం మునయ్య వచ్చిన ఎదులు కొట్టు ఫోన్ కొట్టు.
ఏనా సినా
ఆహా! నాలుగో జత బయలుదేరి రావాలి.
సరే ఓకే చిన్న అడిగితే పోతా. వాళ్ళు స్నానం చేసి వేసింది ఇప్పుడు రా అంటున్నావు.
కేక!
సైడ్ నుంచి నడుచు
కేక,
సచిరి.
హలో బాబు, బ్యాటరీ మార్చి దీనికి.
కానీ వాళ్ళు కొంచెం లేకుంటే
బాబు మైక్ సప్లై బ్యాటరీ అయిపోయిందన్న. మూడో రౌండ్ 600 అడుగుల,
పోరా పోరా చెప్తా, ఫోన్ చేస్తాడా పోరా.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత కన్నా
వచ్చిండ్రా? నేను ఎద్దులు కాండలే వచ్చినవా? మీ నాన్న వాళ్ళు వచ్చిండ్రా? వాళ్ళు ఆరోళ్ళు రాలేదంట ఇంకా. పోయేది అంతే.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా కంబైన్. గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి.
బాగా ఏంది మీరు తేరాలు చేయకాకండి. ఏం కథ ఇప్పుడే
ఎప్పుడు వచ్చినావు?
మైక్లో బాలేదురా.
కోర్టు లోడ అవుతుంది ఇది బాగుందా? ఏముంది లావాలి చక్కగా ఇంటర్వ్యూ బాగా చేసినాం కానీ అయ్యా అయ్యా పోయింది దెంగ పెద్ద అయినాను లెవెల్ అంతా కరెక్ట్గా ఉంది.
గట్టిగా విజిల్లు కేకలు.
తేడా లోడ్ బాగుంది.
అదేనా చెప్తా
నాలుగో జత వారు లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం వారు బయలుదేరి రావాలా? మున్నయ్య గారు.
సెల్లు వచ్చిందా?
లే సెల్లు పోయింది మొన్న నెల్లూరు పందెంలో.
సెల్లు తెచ్చుకున్నాను.
అవును, నెల్లూరు పందెం ఎవరు రాలేదండి, మీరు లైవ్ చేయండి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. దోశల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ. ఆ కట్టెంట్రతో ఎనికి పెట్టుకున్నా.
నా దగ్గర తలం.
దోశల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా మునీస్వామి ఆశీస్సులతో LNSS bulls luck నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
తగ్గించినట్టు చాలా రోడ్డు పందెం నుంచి పాపం.
ఆహా! కేకలు కేరింతలు. బసవా బాహుబలి మాహిష్మతి కేక.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జోసల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ, రమేష్ బాబు యాదవ్ గారు గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. లక్కు నాగ శివశంకర్ గారు జేసీ అగ్రహారం గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
5 6 వచ్చింది.
అరే ఒంగోలు బుల్
కాసేపు వచ్చినారంటున్నా వాళ్ళు.
లారీ వచ్చింది.
ఎవరు ఉన్నాయా? పూజ చేస్తాను.
అదే
మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. 5 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 87 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఏ పెద్దయా
కేకలేస్తే గట్టిగా చివరికి వెళ్ళిపోతాయి మరి.
రే తమ్ముడు.
నేను ఒకటి ఇచ్చి ముగ్గురు అయినారు.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 87 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. 87 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి.
80 అంటే అదే అదే. ఒరే వీడికి రావాలా, వీడికి రావాలా 80.
సమయము 3 నిమిషాలు.
బా కొట్టురా స్వామి నా మంటల. బా అదేం బా మంచం బా అని.
పక్కన ఉంటుంది, పక్కన పెద్ద కనపడదాం, పక్కన బా.
అబ్బో
అన్నా అన్నా
పౌరుషం బుట్టకొచ్చింది.
ఇదే కమిటీ వాళ్ళు కూడా పట్టించుకోండి. ఇటువంటి మూమెంట్లో జనాలు లోపలికి వస్తారు. 2 నిమిషాలు. అన్నా మీరు పక్కన వదిలిమాకనా. 87 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
దాని మీదకి దిగుతుంది అంతా.
1 నిమిషం ఉన్నది.
30 సెకండ్లు. 20. ఏడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
సమయం పూర్తయినదన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయని జత మంచి ప్రదర్శన ఇచ్చాయన్న. మంచి హెవీ లోడ్ కోర్టులో కూడా మంచి ప్రదర్శన ఇచ్చాయన్న జత. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న శివారామ గిత్తలు DGR BULLS ద్వారసాల గురురెడ్డి గారు అండ్ కమాండ్ ఎం రమేష్ బాబు యాదవ్ గారు అన్న తాడిపత్రి వారి జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారసల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town, YSR Kadapa జిల్లా కంబైన్. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 1401 అడుగు 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 7 రౌండ్లు తిరిగి 8వ రౌండ్లో 1 అడుగు 5 కొనసాగుతున్నాయి.